హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఏంటంటే మేము మా మినుము చేలోని స్పేర్ చేయడానికైతే, అంటే పిచ్చిగారు చేయడానికి organic పండిస్తున్నామండి మినుము అనేది. అందుకని చెప్పేసి ఆయుర్వేద షాపుల్లో అడిగితే ఈ ఉంటది కదా ummetha puvvu చెట్టు ఉంటది కదండి, ఆ ummetha puvvu ఆకులతోటి కషాయం అయితే తయారు చేయమని చెప్పారు. దాన్ని అయితే మరగబెట్టేసి దాన్ని ద్రావణం అయితే తీసి దాంతో అయితే పిచ్చిగారి చేయమని చెప్పారండి. ఇంకా దానికోసం మేమైతే ఈ ఆకుల కోసం అయితే వచ్చాము. ఇదేనండి ఫస్ట్ టైం మేము organic పండించడం, అందుకని చెప్పేసి అన్ని organic అయితే ట్రై చేస్తున్నాం. ఎలా వచ్చింది ఏంటి ఈ సంవత్సరం పంట అనేది మేము చూడాలి. వేర్లతోటి తీసేయకండి, మళ్ళీ సరికి ఉపయోగపడతాయి. పై కొమ్మల వరకు తీ కత్తి తెచ్చుకుంటే పోయేది కదా. ఆకులు పెద్దగా లేవు. ఇంకా ఎలాంటివి organic పండించాలంటే, ఇంకా ఎలాంటివి స్పేర్ చేస్తే మంచి లాభం ఉంటుంది అనేది మీరైతే మాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్న దోమ పురుగు అనేది పడిందండి, అందుకని చెప్పేసి మేము ఆయుర్వేద షాపుల్లో అడగడం జరిగింది. దానికైతే ఇదే పరిహారం అయితే చెప్పారు. ఏమండి అక్కడ ఉందో చూడు, అది అను అదిగో అక్కడ కూడా ఉంది. ఆ కాయలు బోల్డ్ ఉన్నాయండి, కాయలు పనికొస్తాయి వినాయక చవితికి. వినాయక చవితి దగ్గరలోనే ఉందా? ఇంకా చాలా టైం పట్టిద్దా? అదిగో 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 అక్కడ వెనక వెనక అదే కోసేసి అటు వెళ్దాం పద. ఇక్కడ చిన్న ఆకులు ఉన్నాయండి, ఆకులు ఆకులు కదా మనకు కావాల్సింది. ఆ కాయలు అవేం పనికిరావు, ఆకులు కావాల్సింది. అటు వెళ్దాం పద, అటు వెళ్ళి అక్కడ ఉన్న పెద్ద ఆకులు తీసుకోవచ్చు. ఇగోండి ప్రస్తుతానికైతే మాకైతే ఇటు చూపించండి. ప్రస్తుతానికైతే మాకు అన్నీ అయితే దొరికినాయండి. ఎవరు చెప్పారండి నీకు? ఆయుర్వేద షాపులో చెప్పారా?
వీళ్ళు ఉంటారు కదా అగ్రికో, ఇది వాళ్ళ పేరు ఏమంటారు, organic organic వాళ్ళు చెప్పారు.
organic, అదే నేను అన్నా. ఈ కాయలు కూడా మరగబెట్టమని చెప్పారా? ఉట్టి ఆకేనా?
ఓన్లీ ఆకు, ఆకును పువ్వు,
ఆకు పువ్వు. సరే పద వెళ్తే అటు వెళ్దాం పద.
ఆకు పువ్వు ఉడకబెట్టేసేసి, ఆకు పువ్వు బాగా మొత్తం లీటర్ వచ్చేటట్టు చూడమన్నారు.
బాగా మొత్తం ఆకు మొత్తం ఉడకబెట్టేసి రసం తీయమన్నారు.
ఉడకబెట్టేసి లీటర్ లిక్విడ్ లిక్విడ్ టైపులో, అంటే బాగా మరిగిపోయి లిక్విడ్ టైప్లో వచ్చింది కదా, వాటర్ మొత్తం అరిగిపోయి ఆవిరైపోయి ఆ టైప్లో ఆ వాటర్ నీళ్ళనే ఎకరానికి పిచికా చేయమన్నారు.
లీటర్ని లీటర్ని ఎన్ని నీళ్ళలో కలపమని చెప్పారు?
లీటర్ నీళ్ళు లీటర్ నీళ్ళు ఎకరానికి ఎంత వచ్చింది అంత.
అదే మనం స్పేర్ చేసేదాన్ని నీళ్ళలో కలుపుకొని చల్లాలి.
ఒక లీటర్ లిక్విడ్ ఎకరానికి.
ఇంకొంచెం అయితే పోసుకుందాం కదా.
ఇప్పుడు మందులు కల్తీ మందు వచ్చేసినాయి, ఎక్కడ పడతాం? అయ్యాం పన్నట్లా మందులు కొట్టడం కానీ వేస్ట్ అయిపోతుంది. అందులో ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయం. అమ్మని అమ్మ రావట్లేదే. ఏం ఆకు మందంగా ఉంది.
బైక్ లైట్ వెలుగుతుందో లేదు చూడు, బ్లూటూత్ దూరం పోయి ఉంటుంది అది.
ఇది మైకి కనబట్ల.
దాంట్లో వేసేవాళ్ళు. ఏమైంది?
అబ్బా ఎన్ని కష్టాలు రా బాబు.
మళ్ళీ పీక్కొచ్చు పద, ఇంటికి వెళ్ళిన తర్వాత వేసుకో.
గుచ్చుకుంటున్నా ఆగే.
ఇదిగోండి కోసుకొచ్చాం కదా ummetha puvvu ఆకు. ఆ ఆకు మొత్తం చక్కగా మరిగిస్తున్నారండి. కషాయం లాగా తయారవ్వాలి. మొత్తం ఆకంతా ఉడికిపోయి దాంట్లో ఉన్న పసరు మొత్తం ఆ నీళ్ళలోకి అయితే దిగిపోవాలి. దగ్గర దగ్గర రెండు లీటర్లు రెండున్నర లీటర్ నీళ్ళు అయితే పోసారు. దాంట్లోని ఆకు మొత్తం వేసారు. ఆకు మొత్తం వేసి బాగా మరిగిస్తున్నారండి. ఆకులో ఉన్న రసం మొత్తం ఆ నీళ్ళలోకి అయితే వచ్చేసేయాలి. వచ్చిన తర్వాత వడకట్టుకొని ఊరైతే తీసుకెళ్ళి స్పేర్ చేస్తారండి మినుము చేనుకి. మనం organic గా పండించుకుంటే మన ఆరోగ్యం బాగుంటుందని చెప్పేసి మా అందరికైతే చేయలేం కదా, మన వరకన్నా చేసుకుందాము కొంచెం అని చెప్పేసి ఓపికతోటి అయితే మా వారు అయితే చేస్తున్నారు.
నేను ఇంటికి వెళ్తున్నా.
ఇంటి దగ్గర ఎవరు లేరు, వెళ్ళకమ్మా.
ఇదిగో ఇచ్చు.
చూడండి
ఇదిగో.
ఉమ్మెత్తకు. ఎందుకు ఆగు, బకెట్ కొంచెం జరిపి నువ్వు ముందుకు జరుగు.
అంటే గాలి వస్తుంది.
ఆహా, మంట తగలట్లా.
ఇదంతా మరిగిన తర్వాత ఎంత అయితే మనకి ఆ రసం అనేది వచ్చిద్ది ఆ లిక్విడ్ టైప్లో అనేది నేనైతే చూపిస్తానండి. ఇప్పుడు ముందు రోజు అయితే తయారు చేసేసుకుంటున్నారు. రేపు పొద్దున్నే వెళ్ళి పిచికారీ అయితే చేసేస్తారు పొలంలోని.